Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. ధరణి సమస్యల పరిష్కారానికి స్పెషల్ డ్రైవ్. నేటి నుంచి తొమ్మిది వరకు పెండింగ్ దరఖాస్తుల పరిష్కారం. ప్రతి మండలానికి ప్రత్యేక బృందాలు. తాసిల్దార్, ఆర్డీవో, కలెక్టర్లకు అధికారాల బదిలీ. మార్గదర్శకాలు జారీ చేసిన సీసీఎల్ఏ నవీన్ మిత్తల్. ధరణిలో లక్షల ఎకరాలు మాయం. ఆ పోర్టల్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాం. ధరణిపై శ్వేతపత్రం విడుదల చేస్తాం. పొంగులేటి, హైదరాబాద్. డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి. మెగా నోటిఫికేషన్ టీచర్ పోస్టులకు నాలుగు నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ రెండు వరకు గడువు. గతంలోనే దరఖాస్తు చేసుకున్న వారు మళ్లీ చేయక్కర్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు కేంద్రాల్లో పరీక్షలు, త్వరలోనే తేదీల ఖరారు. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ను స్వయంగా విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిమిషం విషమ పరీక్ష. ఇంటర్ విద్యార్థుల గుండెల్లో నిబంధన దడ. ఆలస్యమైతే ఎగ్జామ్కు అనుమతి నిరాకరణ. మొదటి రోజునే పలువురికి చేదు అనుభవం. కాంపిటేటివ్ ఎగ్జామ్ కానందున అర్ధరహితం. ఏడాది చదివితే చివర్లో అనర్హుల్ని చేస్తారా? భవిష్యత్ పరీక్షలపైన మానసికంగా దెబ్బ. ఆందోళన వ్యక్తం చేస్తున్న నిపుణులు. విమర్శల తాకిడితో ఇంటర్ బోర్డు దిద్దుబాటు. ఐదు నిమిషాల దాకా విద్యార్థులకు అవకాశం ఇవ్వాలంటూ మౌఖిక ఆదేశం. ప్రతి విద్యార్థికి ఇంటర్మీడియట్ చదువు అత్యంత కీలకం. జీవితం ఇక్కడే మలుపు తిరుగుతుంది కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్ పోటీ పరీక్షలకు ఇంటర్ నుంచే పునాది. అందుకే తమ పిల్లలు మంచి మార్కులు సాధించేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే రాష్ట్ర ఇంటర్ బోర్డు వార్షిక పరీక్షల సందర్భంగా అమలు చేస్తున్న నిమిషం ఆలస్యమైన అనుమతి నిరాకరణ నిబంధన విద్యార్థుల పాలిట శరఘాతం అవుతుంది. ప్రాణం తీసిన నిమిషం. పరీక్ష కేంద్రానికి మూడు నిమిషాలు ఆలస్యంగా ఇంటర్ విద్యార్థి. ఎంత ప్రాధేయపడినా లోపలికి అనుమతించని అధికారులు. సత్నాల ప్రాజెక్టులో దూకి ఆత్మహత్య. ఆదిలాబాద్లో విషాదం. జానపద సినీ గాయకుడు వడ్డేపల్లి శ్రీనివాస్ కన్నుమూత. ఎట్టకేలకు షాజహాన్ అరెస్ట్. పది రోజుల పోలీస్ కస్టడీ. కేసు దర్యాప్తును సిఐడికి అప్పగించిన మమత సర్కార్. షాజహాన్ అరెస్టుతో సందేశ్ఖాలీలో సంబరాలు. అతన్ని ఆరు నెలల పాటు సస్పెండ్ చేసిన టీఎంసీ. బలా భారత్ జీడీపీ వృద్ధి ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. మూడో త్రైమాసికంలో అంచనాలను మించి ప్రగతి. ఓపీఎస్ను పునరుద్ధరించాలి, లేకుంటే మే ఒకటి నుంచి నిరవధిక సమ్మెకు దిగుతాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాల హెచ్చరిక.
ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లతో మూడు సెమీ కండక్టర్ యూనిట్లు గుజరాత్, అస్సాంలో ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ఖరీఫ్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయల కోట్లు ఎరువుల రాయితీకి పచ్చజెండా. డెబ్బై ఐదు వేల కోట్లతో సూర్యఘర్ అమలుకు గ్రీన్ సిగ్నల్. ఏడు రకాల బిగ్ క్యాట్స్ సంరక్షణకు ఐబీసీఏ. న్యూఢిల్లీ. గాజాలో ఇజ్రాయిల్ కాల్పులు, నూట నాలుగు మంది శరణార్థులు దుర్మరణం, మరో ఏడు వందల యాభై మందికి తీవ్ర గాయాలు. పిండి పంపిణీలో దారుణం. గాజాలో సహాయ సామాగ్రి ట్రక్కుల వద్దకు భారీ సంఖ్యలో చేరుకున్న పాలస్తీనా ప్రజలు. ఇజ్రాయిల్ దళాలు కాల్పులు జరిపింది వీరిపైనే. మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం, వాహనం లోయలో పడి పద్నాలుగు మంది మృతి. కాళేశ్వరం ప్రాజెక్టు లోటు పాట్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న వెదిరే శ్రీరామ్. కాళేశ్వరం డిజైన్లకు కేంద్రం అనుమతి లేదు, ఇన్వెస్ట్మెంట్ క్లియరెన్స్ కూడా సిడబ్ల్యూసీ ఇవ్వలేదు. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యతపై తప్పుడు ప్రచారం. నలభై వేల కోట్లతో ప్రాణహిత చేవెళ్ల పూర్తయ్యేది. ఒకటి పాయింట్ ఇరవై ఏడు లక్షల కోట్లు ఖర్చు చేసి కాళేశ్వరం కట్టారు. జియోలాజికల్ సర్వే చేయకపోవడం అతిపెద్ద తప్పు. ఆ తప్పునకు జైలుకెళ్లేది ఎవరో కాలమే చెబుతుంది. వచ్చే వారం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లకు ఎన్డీఎస్ఏ కాళేశ్వరంపై ఇరవై రకాల సమాచారం ఇవ్వాలని కోరితే గత ప్రభుత్వం గత ప్రభుత్వమే కాదు ప్రస్తుత సర్కార్ ఇవ్వలేదు. నదుల అనుసంధాన task force chairman Vedire Sriram, Hyderabad. నేడు బీఆర్ఎస్ చెలో మేడిగడ్డ, ప్రజలకు వాస్తవాలు చెబుతాం కేటీఆర్. కాంగ్రెస్ బండారం బయట పెడతాం కడియం. కాకమ్మ కథలకే మేడిగడ్డకు మల్లు రవి. నీ సిట్టింగ్ సీటులోనే తేల్చుకుందాం. దమ్ముంటే సీఎం, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రా, నేను రిజైన్ చేసొస్తా. మల్కాజ్గిరిలో ఎవరేంటో చూద్దాం. నాది మేనేజ్మెంట్ అయితే నీది పేమెంట్. మేడిగడ్డపై ఎన్డీఏ ఎన్డీఎస్ఏది రాజకీయ నివేదిక. హరీష్ చెప్పినట్లు చేత కాకుంటే దిగిపోండి, మేం పరిష్కారం చూపుతాం కేటీఆర్. మే ఒకటి నుంచి నిరవధిక సమ్మె, ఓపీఎస్ పునరుద్ధరణకు ఉద్యోగ సంఘాల డిమాండ్. న్యూఢిల్లీ. మధ్యప్రదేశ్లో ఘోర ప్రమాదం, వాహనంలో వాహనం లోయలో పడి పద్నాలుగు మంది మృతి. దిండోరి. గాజాలో ఇజ్రాయిల్ కాల్పులు, నూట నాలుగు మంది శరణార్థుల దుర్మరణం, ఏడు వందల యాభై మందికి తీవ్ర గాయాలు. పిండి పంపిణీలో దారుణం. సెంట్రల్ గాజా. ఆరు నుంచి హెచ్ వన్ బి వీసా రిజి రిజిస్ట్రేషన్లు యుఎస్సిఐఎస్. వాషింగ్టన్. ఎట్టకేలకు షాజహాన్ షేక్ అరెస్ట్, పది రోజుల పోలీస్ కస్టడీకి ఇచ్చిన కోర్టు. సందేశ్ ఖాళీలో సంబరాలు. కోల్కతా. ఇంటెల్ పేటీఎం రూపకర్త అవతార్ సింగ్ దుర్మరణం. సైక్లింగ్ చేస్తుండగా ఢీకొన్న ట్యాక్సీ. ముంబై పాలం బీచ్ రోడ్లో ఘటన. ముంబై. ఆరుగురుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై వేటు, అనర్హులుగా ప్రకటించిన హిమాచల్ ప్రదేశ్ స్పీకర్. పార్టీ విప్ ధిక్కరించినందుకే. సిమ్లా, న్యూఢిల్లీ. ప్రత్యేక దక్షిణాది దేశం ఆలోచన ప్రమాదకరం, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. బెంగళూరు. మెట్రోలో అన్నదాతకు అవమానంపై జాతీయ మానవ హక్కుల కమిషన్ నోటీస్. బెంగళూరు. వీల్చైర్ లేక వృద్ధుడి మృతి ఘటనలో ఎయిర్ ఇండియాకు ముప్పై లక్షల జరిమానా. న్యూఢిల్లీ. జైల్లో కుల మత వివక్ష చెల్లదు, నిబంధనలు సవరించండి, రాష్ట్రాలకు కేంద్రం ఆదేశం. చెన్నై.
కేసుల విచారణపై గడువు విధించలేం, ఆరు నెలలు గడిచినంత మాత్రాన స్టే ఆటోమేటిక్గా రద్దు కాదు, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం న్యూఢిల్లీ. ప్రభుత్వ ఉద్యోగానికి సంతాన పరిమితి నిబంధన సబబే, సుప్రీం న్యూఢిల్లీ. ప్రాణం తీసిన నిమిషం, పరీక్ష కేంద్రానికి మూడు నిమిషాలు ఆలస్యంగా ఇంటర్ విద్యార్థి, ప్రాధేయపడిన అనుమతించని అధికారులు. మనోవేదనతో స్నా సత్నాల ప్రాజెక్టులో దూకిన విద్యార్థి, ఆదిలాబాద్ జిల్లాలో విషాదం. ఆదిలాబాద్. జూనియర్ లైన్మెన్ పోస్టులను భర్తీ చేయండి, హైకోర్టు ఆదేశాలు. హైదరాబాద్. అగ్రహార కాచారంలో స్ఫటిక రాయి మైనింగ్ నిలిపివేత, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. నల్గొండ జిల్లా. జర్నలిస్ట్ కుటుంబానికి అకాడమీ తరపున ఆర్థిక సాయం అందజేస్తున్న కె శ్రీనివాస్ రెడ్డి తదితరులు. జర్నలిస్టులకు త్వరలో ఇళ్ల స్థలాలు, జేఎన్జే సభ్యుల సహా అందరికీ లబ్ధి. నగరానికి నలువైపుల ఇల్లు, ఇళ్ల స్థలాలు. Media academy chairman K Srinivasa Reddy, Hyderabad. క్వింటా పసుపు పదిహేను వేల ఇరవై ఐదు, నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో రికార్డు స్థాయి ధర. జిల్లా నిజామాబాద్. మేడారం హుండీల లెక్కింపు షురు, పది రోజుల వరకు కొనసాగే అవకాశం. హుండీల్లో అంబేద్కర్ బొమ్మ ఉన్న వంద రూపాయల నోట్లు. హన్మకొండ. బిజినెస్. హైదరాబాద్లో మోడ్మెడ్ జీసీసీ కేంద్రం. హైదరాబాద్. బలా భారత్ విశ్లేషకుల అంచనాలను మించిన ఆర్థిక ప్రగతి, మూడో త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతానికి జీడీపీ వృద్ధి. మ్యానుఫ్యాక్చరింగ్, మైనింగ్, నిర్మాణ రంగాల్లో జోష్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వృద్ధి రేటు అంచనా ఏడు పాయింట్ ఆరు శాతానికి పెంపు. న్యూఢిల్లీ. దేశ ఆర్థిక వ్యవస్థ శక్తి శక్తి సామర్థ్యాలకు సంకేతం నరేంద్ర మోదీ. గత ఆర్థిక సంవత్సరం అంచనాలు తగ్గించడం వల్లే సుమన్ చౌదరి. పదిహేను నెలల కనిష్టానికి కీలక రంగాల పనితీరు. పదకొండు లక్షల కోట్లకు ద్రవ్య లోటు. కోహన్స్లో సువెన్ ఫార్మా విలీనం. న్యూఢిల్లీ. భారత్ బిల్పే మరింత పటిష్టం, సవరించిన నిబంధనలు జారీ చేసిన ఆర్బీఐ. ముంబై. విస్తరణ బాటలో ఎంటీఆర్, త్వరలో మరిన్ని కొత్త ఉత్తర్వులు. హైదరాబాద్. లాభాల్లోకి మార్కెట్లు. ముంబై. లగ్జరీ యూరోపియన్ ఫర్నిచర్లోకి అల్టేరో. హైదరాబాద్. మెడ్ట్రానిక్ ఎంఈఐసి సెంటర్ విస్తరణ, మూడు వేల కోట్ల పెట్టుబడి. హైదరాబాద్. స్పోర్ట్స్. రాహుల్ అవుట్, బుమ్రా వచ్చేశాడు, ఆఖరి టెస్టుకు భారత జట్టు. న్యూఢిల్లీ. ఎవరో కొత్త చాంప్, ప్రో కబడ్డీ ఫైనల్లో హర్యానాతో పూణే ఢీ నేడు రాత్రి ఎనిమిది నుంచి స్టార్ నెట్వర్క్లో. బెంగళూరుకు జలక్, మందాన పోరాటం వృధా, ఢిల్లీ ఘన విజయం.
టీ ట్వంటీ వరల్డ్ కప్పునకు కిష్ కిషాన్ అయ్యర్ కష్టమేనా? న్యూఢిల్లీ. మేఘనకు సీఎం అభినందన హైదరాబాద్. అప్పుడే ధోనితో పోలిక న్యూఢిల్లీ. ఐర్లాండ్కు ఆధిక్యం, ఆఫ్ఘన్తో ఏకైక టెస్ట్ అబుదాబి. క్వార్టర్స్కు గాయత్రి జోడీ జర్మన్ ఓపెన్ జర్మనీ. గ్రీన్ అజేయ శతకం ఆసీస్ రెండు వందల డెబ్బై తొమ్మిది బై తొమ్మిది కివీస్తో తొలి టెస్ట్ వెల్లింగ్టన్. నేడు కాంగ్రెస్ ఎమ్మెల్యేల పాలమూరు ప్రాజెక్టు సందర్శన. రేవంత్ మినహా పర్యటనకు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు. ప్రాజెక్టు పనులు, వాటి నాణ్యత పరిశీలన. బీఆర్ఎస్ చలో మేడిగడ్డకు కౌంటర్గా మహబూబ్ నగర్. సమస్యను పక్కదోవ పట్టించేందుకే చలో మేడిగడ్డ చాడా హుస్నాబాద్. మూడు విప్లవ పార్టీల ఐక్యతతో మాస్ లైన్ జాతీయ పార్టీగా ఏర్పాటుకు నిర్ణయం. ఖమ్మంలో మూడు నాలుగు ఐదున జాతీయ మహాసభలు ఖమ్మం. నేటు నేడు బాబ్లీ నుంచి నీటి విడుదల మెండోరా. హాలియా మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసం హాలియా. గొర్రెల అక్రమ కేసులో కదులుతున్న డొంక. ఏసీబీ కస్టడీలో నోరు విప్పుతున్న ప్రభుత్వ ఉద్యోగులు. విచారణలో వెలుగులోకి కొత్త పేర్లు హైదరాబాద్. నేడు గోదావరి బోర్డు సమావేశం హైదరాబాద్. ఆ నాలుగు గ్రాముల కొకైన్ ఎక్కడ? అబ్బాస్ నుంచి వివేకానంద తీసుకుంది ఏడు గ్రాములు. రాడిసన్ హోటల్ పార్టీలో వాడింది మూడు గ్రాములు. ఆరా తీస్తున్న గచ్చిబౌలి పోలీసులు. కేసులో మరో ఇద్దరు. ఎఫ్ఐఆర్లో వివేకానంద డ్రైవర్, డ్రగ్ సప్లయర్ పేర్లు. పన్నెండుకు పెరిగిన నిందితులు హైదరాబాద్ సిటీ. అమ్రాబాద్ పులుల అభయారణ్యంలో సాసర్ సీట్ వద్ద నీరు తాగడానికి వచ్చిన చిరుత. అమ్రాబాద్ అభర అభయ అరణ్యంలో చిరుతలు నూట డెబ్బై మూడు, రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ముప్పై నాలుగు నుంచి రెండు వందల తొంభై ఏడుకు తగ్గుదల. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండు గణనను వెల్లడించిన ఎన్టీసీఏ మన్ననూర్. కేటీఆర్ను కాంగ్రెస్ కార్యకర్త ఓడిస్తాడు, సీఎంపై పోటీ చేసే స్థాయి కేటీఆర్ది కాదు. కూకట్పల్లి కార్యకర్తల భేటీలో మంత్రి తుమ్మల. కూకట్పల్లి. కారుణ్యాలకు ఓకే, నూట డెబ్బై ఎనిమిది మంది వీఆర్ఓల కుటుంబాలకు న్యాయం, ఉత్తర్వులు జారీ చేశాం మంత్రి Ponguleti. Hyderabad Kothagudem. Telangana N T P C stage one నిర్మాణం పూర్తి, అందుబాటులోకి పదహారు వందల మెగావాట్ల విద్యుత్. నాలుగున ప్రధాని చేతుల మీదుగా జాతికి అంకితం జ్యోతినగర్. ఎన్టీపీసీ ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టుకు జాతీయ స్థాయి అవార్డు జ్యోతినగర్. అవార్డును అందుకుంటున్న ఎన్టీపీసీ జీఎం వేముల అనిల్ కుమార్. ధూపదీప అర్చకుల వేతనాలకు పదకొండు కోట్ల రూపాయలు హైదరాబాద్. ట్రాన్స్కోలో నూట తొంభై ఒక్క కోట్ల పనులు రద్దు. మెట్రోలో భాగస్వాములవుతాం బీఈఎల్ ఎంఎల్. నేడు సాగర్ కుడి కాల్వకు నీటి విడుదల నాగార్జున సాగర్. టాప్ ఇండియన్స్ జాబితాలో ముఖ్యమంత్రి రేవంత్. వంద మందితో విడుదల చేసిన ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూఢిల్లీ.
ఫెడరల్ ఫ్రంట్కు కేసీఆర్ కుట్ర. కేరళ సమరాగ్ని సభలో అభిమానులకు ముఖ్యమంత్రి రేవంత్ అభివాదం. ఇండియా కూటమి బలహీనానికి ఆయన ఎత్తులు. వచ్చే ఎన్నికలు ప్రధాని మోదీని ఓడించే యుద్ధం. కాంగ్రెస్తోనే దేశంలో లౌకిక ప్రజాస్వామిక పాలన. తిరువనంతపురం సమరాగ్ని సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తిరువనంతపురం. సంపద సృష్టికర్తలు పారిశ్రామికవేత్తలే. సింగపూర్ పెట్టుబడులను ఆహ్వానిస్తున్నాం. అవసరమైన భూమి వనరులున్నాయి. భట్టి విక్రమార్క. ఉప ముఖ్యమంత్రితో సింగపూర్ కౌన్సిల్ జనరల్ బృందం భేటీ. హైదరాబాద్. రాష్ట్ర రాబడులు ఒకటి పాయింట్ ముప్పై ఆరు లక్షల కోట్లే. జనవరి నాటికి అరవై మూడు శాతమే వసూలు. కాగ్ హైదరాబాద్. ఎంఈఐసి నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తున్న శ్రీధర్ బాబు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెరగాలి. దుద్దిల్ల రాయదుర్గం. నేలతల్లి తడారకుండ పంటను కాపాడుకునేందుకు సిద్దిపేట జిల్లా రైతుల పాట్లు. అక్కన్నపేట. అక్కన్నపేటలో ట్యాంకర్ ద్వారా వారి పంటకు నీరు పెడుతున్న రైతులు. ఒకేసారి నాలుగు కొలువులు. అచ్చంపేట. అవినీతి కేసులో C D P O Sridevi arrest. Hyderabad. TET లేకుండా డీఎస్సీ నోటిఫికేషన్. Are Krishnaiah Khairatabad. Lorry చక్రాల కింద నలిగిన కుటుంబం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన ఇసుక లారీ. ఎనిమిది నెలల గర్భిణి, పదమూడు నెలల బాలుడు సహా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురి దుర్మరణం. కార్వాన్. బాసర ట్రిపుల్ IT డైరెక్టర్పై వేటు. గంజాయి ఘటనపై సర్కార్ సీరియస్. బాసర. మోదీ చేతుల మీదుగా అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు. కిషన్ రెడ్డి. న్యూఢిల్లీ. హాట్ టాపిక్గా జితేందర్ రెడ్డి ట్వీట్. హైదరాబాద్. నేడు లేదా రేపు బీజేపీ తొలి జాబితా. దేశవ్యాప్తంగా వందకు పైగా అభ్యర్థుల ప్రకటన. రాష్ట్రంలో ఆరేడు స్థానాల్లో పోటీదారుల పేర్లు వెల్లడి. న్యూఢిల్లీ. వర్గీకరణ కోసమే బీజేపీలో చేరా. హామీ నెరవేరుస్తారనే నమ్మకం ఉంది. నాగర్ కర్నూలు బీఆర్ఎస్ ఎంపీ రాములు. బీజేపీ వైపు ఎంపీ బీబీ పాటిల్ చూపు. ఐదున సంగారెడ్డిలో సభలో చేరే ఛాన్స్. న్యూఢిల్లీ కామారెడ్డి. బీజేపీలో చేరిన ఎంఎస్ఎన్ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి. నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తాం. గడ్కరీ. కమలాదళంలో మల్కాజ్గిరి చిచ్చు. ఈటలకు అవకాశమిస్తే సహకరించాం. అధినాయకత్వానికి సీనియర్ల అల్టిమేటం. హైదరాబాద్. గురుకుల జేఎల్ పరీక్ష ఫలిత ఫలితాలు విడుదల. జేఎల్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయి రెండో ర్యాంకు సాధించిన రామరాజు. డిగ్రీ లెక్చరర్ ఫలితాల్లో మొదటి ర్యాంకు పొందిన Masampalli Harikrishna. Mega notification teacher పోస్టులకు మార్చి నాలుగు నుంచి దరఖాస్తులు. ఏప్రిల్ రెండవ తేదీ దాకా గడువు. టీచర్ పోస్టుల వివరాలు. స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, లాంగ్వేజ్ పండిట్ ఏడు వందల ఇరవై ఏడు, ఫిజికల్ ఎడ్యుకేషన్ నూట ఎనభై రెండు, ఎస్జిటి ఆరు వేల ఐదు వందల ఎనిమిది, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ రెండు వందల ఇరవై, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఏడు వందల తొంభై ఆరు, మొత్తం పదకొండు వేల అరవై రెండు. జిల్లాల వారీగా పోస్టుల వివరాలు. ఆదిలాబాద్ మూడు వందల ఇరవై నాలుగు, కొత్తగూడెం నాలుగు వందల నలభై ఏడు, హన్మకొండ నూట ఎనభై ఏడు, హైదరాబాద్ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, జగిత్యాల మూడు వందల ముప్పై నాలుగు, జనగాం రెండు వందల ఇరవై ఒకటి, జయశంకర్ రెండు వందల ముప్పై ఏడు, గద్వాల నూట డెబ్బై రెండు, కామారెడ్డి ఐదు వందల ఆరు, కరీంనగర్ రెండు వందల నలభై ఐదు, ఖమ్మం ఐదు వందల డెబ్బై ఐదు, కొమరంభీం మూడు వందల నలభై ఒకటి, మహబూబాబాద్ మూడు వందల ఎనభై ఒకటి, మహబూబ్ నగర్ రెండు వందల నలభై మూడు, మంచిర్యాల రెండు వందల ఎనభై ఎనిమిది, మెదక్ మూడు వందల పది, మేడ్చల్ నూట తొమ్మిది.
Mulugu నూట తొంభై రెండు, నాగర్ కర్నూలు రెండు వందల ఎనభై ఐదు, నల్గొండ ఆరు వందల ఐదు, నారాయణపేట రెండు వందల డెబ్బై తొమ్మిది, నిర్మల్ మూడు వందల నలభై రెండు, నిజామాబాద్ ఆరు వందల ఒకటి, పెద్దపల్లి తొంభై మూడు, రాజన్న సిరిసిల్ల నూట యాభై ఒకటి, రంగారెడ్డి మూడు వందల డెబ్బై తొమ్మిది, సంగారెడ్డి ఐదు వందల యాభై ఒకటి, సిద్దిపేట మూడు వందల పదకొండు, సూర్యాపేట మూడు వందల ఎనభై ఆరు, వికారాబాద్ మూడు వందల యాభై తొమ్మిది, వనపర్తి నూట యాభై రెండు, వరంగల్ మూడు వందల ఒకటి, యాదాద్రి రెండు వందల డెబ్బై ఏడు, మొత్తం పదకొండు వేల అరవై రెండు. డిఎస్సి నోటిఫికేషన్తో విపక్షాలకు నిద్ర కరువు. కాంగ్రెస్ హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.